తదుపరి simha Rashi. simha Rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాశి వారు ఈ వారంలో మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలపై ఆధారపడవలసినటువంటి పరిస్థితి. ఒకటి చంద్రుడు, వారాంతంలో యోగించేటువంటి చంద్రుడు, లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు మాత్రమే ఈ రాశి వారికి రానున్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవిశనేశ్వరుల యొక్క యుతి, ఇది చాలా పీడించేటువంటి అంశం. అష్టమంలో ఉండేటువంటి బుధరాహువుల యొక్క స్థితి, ప్రత్యేకించి న్యూరో ప్రాబ్లమ్స్ అంటే ఈ బుర్రకి సంబంధించినటువంటి నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, నీరసానికి సంబంధించినటువంటి సమస్యలు, ఇవి రావడానికి ఈ గ్రహస్థితి ఎక్కువగా కారణమవుతూ ఉంటుంది. అలాగే ప్రత్యేకించి తల తిరుగుతూ ఉండడం, కళ్ళు తిరుగుతూ ఉండడం, డిహైడ్రేట్ అవుతూ ఉండడం, ఇటువంటి వాటికి స్కిన్ ప్రాబ్లమ్స్కి గ్రహస్థితి ఎక్కువ కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎన్ని రకాల సమస్యలు ఉన్నట్టు లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆరోగ్య ప్రదాతగా, ధైర్యాన్నిచ్చేటువంటి గ్రహంగా ఉంటారు. కాబట్టి అటు అనారోగ్య సమస్యలున్నా వాటి నుండి త్వరితగతిన రికవరీ అవ్వడానికి, ధైర్యంగా ఉండడానికి కూడా గ్రహగతులు అనుకూలంగానే ఉన్నాయి. ఇక అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు జనాకర్షణని కలిగిస్తారు. ప్రత్యేకించి మీరు పనిచేసేటువంటి వృత్తి, ప్రవృత్తి, ఉద్యోగాదులు, ఉపాధి ఏవైతే ఉన్నాయో వాటిలో మిగతా వారందరినీ కూడా చక్కగా ఆకట్టుకుని వారందరి యొక్క ఆకర్షణని, అంటే మీరు వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతారు, మీ పంధాలోకి తీసుకురాగలుగుతారు, మీ మాటని అందరికీ కూడా క్లియర్ కట్గా చెప్పగలుగుతారు, భావ వ్యక్తీకరణం చాలా బాగుంటుంది. ఇలా మాట్లాడేటువంటి శక్తిని కూడా శుక్రుడు ప్రసాదిస్తూ అటు మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తిని, అలాగే యుక్తిని కూడా శుక్రుడు ప్రసాదిస్తూ ఉన్నారు. అలాగే ఆర్థికాభివృద్ధికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అయితే వచ్చినటువంటి సంపద మీకు ఖర్చు కిందే కనబడుతూ ఉంటుంది, వచ్చినటువంటి డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక simha Rashi వారు ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకించి మీకున్నటువంటి ఏవైతే రహస్యాలు ఉంటాయో అటువంటి వాటిని ఎవరికి కూడా వ్యక్తీకరించకూడదు, అంటే ఎవరికి చెప్పకూడదు, బహిర్గతం చేయకూడదు. ప్రత్యేకించి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయాలి తప్పితే దాన్ని భయపడకూడదు. అష్టమంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఏదైనా మీ లోగుట్టు ఏదైనా ఎవరైనా పట్టుకుని ఇబ్బంది పెడుతూ ఉన్నా వారి గురించి పది మందికి తెలిపి ధైర్యంగా దాన్ని ఎదుర్కోవాలి తప్పితే మీరు భయపడుతూ ఉంటే వాళ్ళు భయపెడుతూనే ఉంటారు, మీరే దాని గురించి పతనం అయిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి simha Rashi వారికి ధైర్యం ఉన్నది, కుజుడు లాభస్థానంలో ఉన్నారు, ప్రతిదాన్ని కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉండండి. అలాగే simha Rashi వారు ఈ వారంలో మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము తెలుపు.